ఉమ్మడి guntur జిల్లా బాల బాలికల కబడ్డీ జట్లకు స్పోర్ట్స్ కిట్స్ ను వాగ్దేవి జూనియర్ కళాశాల యాజమాన్యం అందించారు. ఉమ్మడి guntur జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు డిసెంబర్ 14వ తేదీన వాగ్దేవి జూనియర్ కళాశాల బాల బాలికల జట్లను ఎంపిక చేయడం జరిగింది. ఎంపికైన జట్టుకు సహాయ సహకారాలు అందించారు. డిసెంబర్ 22 నుండి 25 వరకు రావులపాలెంలో జరగబోయే జూనియర్ కబడ్డీ రాష్ట్ర స్థాయి పోటీలకు సహకారం అందించినట్లు ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు, కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు తెలిపారు.
ఇటు చూడు. ఓకే, ఇటు చూడు. Okay sir, sir okay.
అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తారీఖున జరిగినటువంటి ఉమ్మడి guntur జిల్లా ఏకేఎఫ్ఐ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ బాలబాలికల జూనియర్ బాలబాలికల జట్లు సెలక్షన్ జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి జూనియర్ బాలులకి మరియు బాలికలకి డ్రెస్ స్పాన్సర్ చేసినటువంటి వాగ్దేవి విద్యా సంస్థలందరికీ ధన్యవాదాలు. ఇందులో భాగంగా బాలుల అబ్బాయిలకి ఇక్కడ కోచింగ్ క్యాంప్ నిర్వహించి ఇక్కడే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. డైలీ ఫుడ్ అకామిడేషన్ మంచిగా మాకు కల్పించినందుకు ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం. మా వాగ్దేవి జూనియర్ కాలేజీలో ఈ నెల 14వ తేదీన మరి guntur జిల్లా స్పోర్ట్స్ అసోసియేషన్ కబడ్డీ అసోసియేషన్ వారు జిల్లా వైడ్గా మరి కబడ్డీ సెలక్షన్స్ని నిర్వహించడం జరిగింది. ఈ సెలక్షన్స్లో బాయ్స్ అండ్ గర్ల్స్ని మరి రెండు టీమ్స్ని కూడా సెలెక్ట్ చేశారు, బెస్ట్ టీమ్ని. వీళ్ళు మరి 16వ తేదీ నుండి ఈరోజు వరకు మా కాలేజీలోనే వీళ్ళకి క్యాంపు నిర్వహించి వీళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి కావాల్సినటువంటి ట్రైనింగ్ని ఇచ్చి మరి వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ కల్పిస్తూ ఈరోజు వాళ్ళు guntur జిల్లా జట్టు తరపున రాష్ట్ర స్థాయిలో మరి రేపు 22 నుంచి రావులపాలెంలో జరిగే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్గొంటారు. కాబట్టి వారికి guntur జిల్లా జట్టుకి ఒక గుర్తింపు అంటూ ఉండాలని మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరపున బాయ్స్ అండ్ గర్ల్స్ టీం అందరికీ కూడా మరి వాళ్ళకి డ్రెస్సులు కూడా స్పాన్సర్ చేసి ఈ రోజుని వాళ్ళని మరి రావులపాలెం పంపించడం జరుగుతుంది.